హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి కోళ్లకు వేసే మంచి దాన. ఈ దానా వల్ల కోళ్ళకి మంచి ఇమ్యూనిటీ పవరు, బలం పెరుగుతుంది. కోళ్ళు మంచి నిగనిగలాడుతూ కండర పుష్టితో ఎముకల గట్టితనంతో పెరుగుతాయి. గ్రోత్ చాలా త్వరగా ఉంటుంది. దీంట్లో iron, calcium, magnesium, carbohydrates, fibre అన్నీ ఉంటాయి కనుక ఎక్కువగా ఇవి పందెం పుంజులకి వేసి పెంచుతారు. అయితే పందెం పుంజులకి ముఖ్యంగా ఈ సజ్జలు, జొన్నలు, రాగులు, మక్కలు ఇవి నానబెట్టి రోజు పందెం పుంజులకి తినిపిస్తే పుంజులు చాలా బలంగాను మంచి యాక్టివ్గా పెరుగుతాయి. ఇది చాలా బలవర్ధకమైనటువంటి మేత, కోళ్లకు చాలా ముఖ్యమైనది. దీంట్లో ఎక్కువగా చూడండి, ఇవి సజ్జలు, జొన్నలు, రాగులు, మక్కలు, మొక్కజొన్న గింజలు, మక్కలు. ఇవి పందెం కోళ్ళకి, మన పెంచుకునే కోళ్ళకి, గుడ్లకి పెంచే కోళ్ళకి వేస్తే నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళకి చాలా బలంగా పెరుగుతాయి, తొందరగా పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాయి, రోగాలు రాకుండా. ఇది కోళ్ళకి వేసే పౌష్టికరమైనటువంటి ధాన్యం, మేత, వడ్లు. అయితే ఈ వడ్లు ఇక్కడ చూడండి, వరి. ఇవి వరి ఎవరికి వేయాలంటే పందెం పుంజులకి వేయొద్దు, ఇది కేవలం గుడ్లు పెట్టే పెట్టలకి వేయాలి వరి. చూస్తున్నారుగా, నాటు కోళ్ళకి వేసే బలవర్ధకమైనటువంటి దాన ఆహారం. అయితే ఇవన్నీ కూడా సజ్జలు, మక్కలు, జొన్నలు ఈ మూడు అయితే పిల్లలకి సన్నగా నూకలాగా పట్టించి పిల్లలకి వేయాలి. దాంట్లో స్టార్టర్ కూడా కొద్దిగా కలపాలి. స్టార్టర్ అవసరం లేదు అనుకుంటే కూడా ఇవి వేస్తే స్టార్టర్తో పని లేదు. ఇవి కూడా ప్రోటీను, ఐరను, కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి పౌడర్ లాగా, అంటే కొద్దిగా రవ్వలాగా కొట్టి పిల్లలు, చిన్న పిల్లలకి ఇది వాడచ్చు. పందెం పుంజులకి ముఖ్యంగా మక్కలు, తర్వాత జొన్నలు, సజ్జలు, రాగులు, ఈ నాలుగు మాత్రం పందెం పుంజులకి. దీంతో పాటు వరి వడ్లు అయితే మాత్రం గుడ్లు పెట్టే పెట్టెలకి వాడాల. వాడితే కోళ్ళకి రోగాలు రావు, బలంగా పెరుగుతాయి. నాటుకోళ్ళు బరువు కూడా మంచిగా వస్తాయి. దాదాపుగా ప్యూర్ నాటుకోడి అయితే కిలో పావు, కిలోన్నరే వస్తుంది, కానీ పెడితే 2 కిలోలు కూడా వస్తాయి పెట్టెలు, పుంజులు. కనుక కోళ్ళకి పెట్టే బలవర్ధకమైనటువంటి ఆహారం ఈ సజ్జలు, జొన్నలు, మక్కలు, తర్వాత రాగులు. ఇవి పుంజులకి నానబెట్టి, నైట్ నానబెట్టి పొద్దున్న పెట్టాలా. పొద్దున్న నానబెట్టి సాయంత్రం పెడితే పుంజులు బలంగా పెరుగుతాయి. మంచి కండర పుష్టి, ఎముకల పుష్టితో పుంజులు మంచి ఆరోగ్యంగా ఉంటాయి. తద్వారా ఆ పుంజులతో క్రాస్ చేపిస్తే గుడ్లు బలంగా ఉంటాయి, పిల్లలు బలంగా పుడతాయి. ఓకే ఫ్రెండ్స్, కోళ్లను పెంచే వాళ్ళకి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటాం. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కోళ్లను పెంచే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వీటిని మీరు పుంజులకి పెట్టేటప్పుడు ఈ రాగులు, జొన్నలు, మక్కలు ఇవన్నీ కూడా సజ్జలు, ఈ 4 ఐటెంలు నానబెట్టి పెట్టాలి, గుర్తుంచుకోండి. వాటికి తొందరగా జీర్ణమైద్ది, మంచిగా బలంగా తయారవుతాయి. లేకపోతే జీర్ణం కాకపోతే వాటికి మోషన్స్ పట్టి ప్రేమ వాటికి అరగకుండా ప్రాబ్లమ్స్ వస్తాయి. కనుక నానబెట్టి, నైట్ నానబెట్టి పొద్దున పెట్టండి, పొద్దున్న నానబెట్టి మళ్ళీ సాయంత్రం పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కోళ్ల దానాలో విశిష్టత. దీంట్లో ఐరను, కాల్షియము, మెగ్నీషియము, తర్వాత కార్బోహైడ్రేట్స్, ఫైబరు అన్నీ ఉంటాయి. కనుక కోడికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఇవి పెట్టడం వల్ల. అయితే మొక్కలు కొద్దిగా గట్టిగా ఉంటాయి చూడండి, అందుకనే కొద్దిగా మొక్కలు పెట్టేటప్పుడు పుంజుకి ఇన్నే పెట్టండి, కొన్ని కొన్ని పెట్టి ఇవి కూడా నానబెట్టేయండి. ఇవి సజ్జలు, తర్వాత మొక్కజొన్నలు, జొన్నలు, పచ్చజొన్నలు, తర్వాత రాగులు, ఈ 4 ఐటమ్స్ పందెం కోడి పుంజులకి పెట్టండి, బలంగా తయారవుతాయి. మీకు కోళ్ళు కూడా గట్టిగా షైనింగ్తోనూ, తర్వాత రోగాలు రాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అదే మీరు ఎక్కువగా అన్నము, తౌడు అలాంటివి పెట్టేస్తే అవి కొవ్వు పట్టేసి వాటికి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి అవి ప్రమాదంలోకి పడిపోతే రోగాలు కూడా వస్తాయి, బలంగా ఉండవు, యాక్టివ్గా ఉండవు. కనుక యాక్టివ్గా ఉండాలంటే పెట్టవలసినటువంటి ఆహార పదార్థాలు ఇవి: సజ్జలు, జొన్నలు, మక్కలు, రాగులు. అదే గుడ్లు పెట్టే పెట్టలకి 4 పెడుతూ కూడా మళ్ళీ గుడ్లు కలపాలి. గుడ్లు పెట్టే పెట్టలకి మాత్రం కేవలం గుడ్లు కలపండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ నాటుకోళ్ళకి మేత పెడితే మీకు నాటుకోళ్ళు బలంగా, బరువుగా, ఆరోగ్యంగా, ఏ రోగాలు లేకుండా ఇమ్యూనిటీ పవర్తో పాటు మంచి షైనింగ్తో పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, నాటుకోళ్లను పెంచే వాళ్ళకి ఈ దానా ఐడియా ఉంటే పర్లేదు, ఐడియా లేకపోతే ఈ దానా మేము చెప్పిన దానా ఫాలో అవ్వండి. కంపల్సరీ నైట్ నానబెట్టి పొద్దున్న పెట్టండి, పొద్దున్న నానబెట్టి సాయంత్రం పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కోళ్ల దానాను మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.